గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ముఖ్యంగా శని మార్చి ఇరవై తొమ్మిదిన మీనరాశిలో సంచారం జరిగింది. ఈ ఇరవై తొమ్మిదో తారీఖు సంచారం జరిగిన తర్వాత మళ్ళీ వక్రగమనంతో రేపు జూలై పదమూడవ తారీఖు నుంచి మాకు వక్రగమనంలో శని సంచారం చేస్తున్నారు. ఇలా వక్రగమనం సంచారం జరుగుతున్న సమయానికి ముందరే, అంటే ఇంకొక నెల ఉండంగానే మనకు అనేక వైపరీత్యాలు జరిగాయి. దానిలో అంతర్భాగంగా విమానయాన ప్రమాదము, అట్లానే విపరీతమైనటువంటి జన నష్టము, ప్రాణ నష్టము, యుద్ధ భీతులు జరుగుతున్నాయి. అంటే ఎప్పుడైనా శని వక్రగమనం జరిగినా లేదా శని ఇంకో రాశి నుంచి మారుతున్నప్పుడు సమయంలో కనీసంగా ఆయన ఇంపాక్ట్ అనేది ఒక ఆరు నెలలు మూడు నెలలు ముందు నుంచే ప్రారంభమవుతుంది. మినిమంలో మినిమం ఆరు నెలలు కానీ మూడు నెలల ముందు నుంచి ప్రారంభమవుతుంది. వ్యక్తిగత జాతకంలోనైనా కూడా తన యొక్క జన్మ జాతకంలో అయినా కనీసం ఒక మూడు నెలల నుంచే ప్రారంభమవుతుంది. అట్లాగే మనకు ఈ రాబోయేటువంటి జూలై మాసంలో ఈ యొక్క పదమూడో తారీఖు ఏదైతే వక్రగమనం ప్రారంభమవుతుందో శని, ఈ వక్రగమనం వల్ల కొన్ని రాసుల వారికి శుభము, కొన్ని రాసులకు అశుభము, కొన్ని రాసుల మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. అలానే శని వక్రగమనం వల్ల ఇక్కడ ఏం జరుగుతుందయ్యా అంటే, ముఖ్యంగా ఆల్రెడీ మనకు సింహంలో కుజకేతులు సంచారం చేస్తున్నారు. ఈ కుజకేతుల సంచారం దృష్టి, కుజుడి యొక్క దృష్టి అష్టమ దృష్టి అయినటువంటి శని మీద పడుతుంది. అట్లాగే సప్తమ దృష్టి కూడా కుజుడికి ఉంది. ఇక్కడ మళ్ళీ కూడా మనం చూసుకోవాల్సినటువంటి ఆస్పెక్ట్ ఇంకోటి ఏముండా దృష్టి అంటే, రాహు రాహుకేతులు ఇద్దరు కూడా మారారు మనకు మార్చిలో. అంటే రాహు కూడా కుంభరాశిలో సంచారం జరుగుతుంది. రాహు దగ్గరగా శని ప్రవేశిస్తున్నాడు మళ్ళీ వెనక్కి, అంటే వర్కమాగ్రంలో శని యొక్క డిగ్రీలు ఎక్కడో దగ్గరలా దగ్గరున్న డిగ్రీలోకి వెళ్తున్నాడు. అంటే రాహుకి దగ్గరగా ఉన్న డిగ్రీలకు మళ్ళీ ప్రవేశిస్తున్నాడు.
ఇలా ఎన్ని నెలలు ఉందంటే నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఉంది. అంటే దాదాపు మనకు ఒక ఆరు నెలల కాలం అనుకోండి. ఇలా ఆరు నెలల నుంచి ఐదు నెలల కాలంలో ఐదు నెలల కాలం ఉంటుంది. ఈ ఐదు నెలల కాలంలో మనకు వక్రగమనం వల్ల కొన్ని రాశులకి శుభఫలితాలు మళ్ళీ ప్రారంభమవుతున్నాయి పునః. అంటే అవేమేం రాసులు, వాటి యొక్క ప్రభావాలు ఏంటి, మళ్ళీ యొక్క కుజుడి యొక్క దృష్టి శని మీద పడటం, లేదా శని యొక్క దృష్టి పరస్పర వీక్షణ ఏదైతే శని కుజులు పరస్పర వీక్షణ ఉందో ఇక్కడ, అది కూడా కొంత మంచి చెడు ఫలితాలకు సంకేతంగా, ముఖ్యంగా వాహన ప్రమాదాలు, యుద్ధ బేరీలు ఎక్కువగా ఉండే ప్రయత్నపూర్వకంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. అట్లానే దక్షిణాది దేశాలకి అరిష్టంగా చెప్పబడింది. దక్షిణ అట్లానే ఉత్తర ప్రాంతాల్లో ఉండే దేశాలకి ఇవి అరిష్ట యోగంగా చెప్పబడింది. కాబట్టి ఇటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో దక్షిణ ఉత్తర దేశాలకి ఇటువంటి వైపరీత్యాలు అనేకం జరిగి మళ్ళీ ప్రాణ నష్టము, జన నష్టము, అట్లనే ఆస్తి నష్టాలు ప్రత్యేకంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ వక్రగమనం అనేటువంటి శని ఏదైతే ఉందో కొంతమందికి ఆరోగ్య నష్టము, కొందరు ధన నష్టము, కొందరు ప్రాణ సంకటము, కొంతమందికి మంచి శుభయోగాలు కూడా జరుగుతాయి. శుభయోగం ఏం జరుగుతుందయ్యా? చెడు అయితే చెప్పారు. శుభాలు ఏంటంటే నూతనమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో స్థిరాస్తి వివాదాలు కానీ, భూ తగాదాలు కానీ, భూ సమస్యలు కానీ, సెటిల్మెంట్స్ కార్యక్రమాలు కానీ, తర్వాత వీటికి సంబంధించి ఏవైతే ఉంటాయో అవన్నీ సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే భూ సమస్యలు పరిష్కారం అవుతాయి. అలానే మీ అంతర్గతంగా కావచ్చు, బహిర్గతంగా ఉండే శత్రుమూర్తులు ఏవైతే శత్రువులుగా ఉన్న భావన చేసేవాళ్ళు ఓటమిని అంగీకరించి పాదాక్రాంతం కావటం అటువంటి జరిగే అవకాశాలు వ్యక్తిగతంలో కావచ్చు, దేశంగా దేశగోచారంలో కానీ కొంతవరకు ఈ యొక్క పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అట్లానే విమాన ప్రమాదాలు మీకు ఏవైతే జరిగినాయో అది లోగడ వీడియో మనం కొన్ని వీడియోలు ఏవైతే ఉన్నాయో నేను చేసిన ఉగాది సంబంధించినవి దానిలో చెప్పబడింది కూడా. చిరకాల ప్రత్యర్థితో మనము పోట్లాటలు ఏవైతే ఉన్నాయో అవి జరుగుతాయని చెప్పి, అట్లనే విమానయాన సంబంధమైన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయని ఇది మార్చి నెలలోనే, మార్చికు పూర్వం మార్చి నెలలో మనం చెప్పబడింది. శని రాహువులు ఒకటే రాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఇలా వైమానిక ప్రమాదాలు ఇవన్నీ జరుగుతాయని చెప్పి, ఇది జరగటానికి ఉన్న కారణం ఏంటంటే రాహు శని వాయు ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఉంటాయని మాకు గురువులు విద్యాబోధన చేసేటువంటి వారు ఆ సమయంలో మాకు చెప్పబడింది. కాబట్టి ఇవాళ అది జ్ఞప్తికొచ్చి ఆ యొక్క పరిజ్ఞానం మేరకు శని రాహువుల యొక్క వైమానిక వాయు ప్రమాదాలు ఉంటాయని చెప్పి చెప్పబడింది. అలానే వాయు కాలుష్యం వల్ల కొందరికి అనారోగ్య సూచనలు కూడా వచ్చాయి. ఇవి రెండు కూడా శని రాహుల యొక్క కలయిక ఎప్పుడైతే మార్చి నెలలో జరిగిందో వాటి యొక్క ఉన్నతి ఈ విధంగా జరిగింది. ఇప్పుడు మనము ద్వాదశ రాశుల యొక్క వక్రగమనంలో ఏ విధంగా ఉంటాయో చెప్పబోతున్నాను. శ్రద్ధగా ఆ ద్వాదశ రాశి యొక్క ఫలితాలని ప్రతి ఒక్క రాశి వారు ఏ విధంగా పరిష్కారం చేసుకోవాలో మార్గాలు చెప్తాను. ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఈ వృశ్చిక రాశి వారి యొక్క పరిస్థితి ఏంటి, మరి వృశ్చిక రాశి వారు ఈ వక్రగమనం వల్ల ఎటువంటి ఫలితాలు పొందుతారు అంటే అర్ధాష్టమ ఫలితాలు ఉంటాయి. ఈ అర్ధాష్టమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే వాతశూలం మనఃక్లేశం స్వస్థాలే హారికృతౌ ప్రసూతి హేదపీడంచ సూర్యపుత్ర చతుర్దగ. అంటే శని అర్ధాష్టమంలో ఉన్నాడు కాబట్టి శరీరంలో వాతము అంటే విపరీతమైనటువంటి ఈ శరీరంలో ఎముకలు ఏవైతే ఉంటాయో, ఆ నరాలు ఏవైతే ఉంటాయో బాగా పీడింపబడతాయి, ఉష్ణంతో పీడింపబడతాయి. అంటే వేడి, విపరీతమైన వేడి ఉంటుంది. ఆ వేడికి ఏదో పిండేసినట్టుగాను నరాలు కానీ ఈ విధంగా ఎముకలు కానీ పిండేసినట్టు పరిస్థితులు ఉంటాయి. మనస్తాపము, అలానే మనస్తాపం ఏంటంటే కొంతవరకు మనస్సు ఏదో ఒక దాని మీద ఎవరైనా ఒక మాట అన్నారనుకోండి, దానికి దుఃఖిప్పించేస్తారు. మమ్మల్ని అన్నారే, వేరే ఎవరిని అన్నారు, సమయానికి కావాలన్నారా, అదేదో సీరియస్గా వాళ్ళు అనకపోయినా జోక్గా తీసుకుని అది సీరియస్గా తీసుకోవటం, అది అది కావాలని మీరు మనస్సుకు తీసుకోవటం, తద్వారా మనస్తాపం చెందటం. అలానే భయము అంటే ఏదో జరిగిపోతుందేమో, నేను ఇంతవరకు బాగున్నాను, ఇక మీద బాగుండదేమో అని ఒక భయం ఉంటుంది. అలానే స్థా అంటే ఆహార లోపాలు కూడా ఉంటాయి. ఇది తింటే ఏమవుతుందేమో, అది తింటే ఏమవుతుందో ఒక భయం. అట్లా ఇక్కడ ఏముండదు, ఎప్పుడు తినేవాళ్లే కాబట్టి అది తిన తినలో ఆహారంలో కొంత నియమాలు పాటించడం మంచిది. స్థానచలనము అంటే ఇక్కడి నుంచి వేరే స్థానానికి మారే అవకాశాలు ఉంటాయంటే ఉద్యోగంలో కావచ్చు, ఉండే ఇంట్లో కావచ్చు, ఇది బాగాలేదు ఇంకో ఇంకో ఇంటి ఇంకో ఇంటికి వెళ్దాము అని చెప్పి స్థానచలనం అయ్యే అవకాశం ఉంటుంది. శరీరంలో కొంత అనారోగ్యము, కొంత అనారోగ్యం అంటే ముఖ్యంగా కాళ్ళ నొప్పులు, ఈ యొక్క భుజాలకు సంబంధించి కానీ ఏదైనా మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉంటాయి.
అనేక రకాల కష్టాలు కూడా. ఒక డబ్బులు ఇస్తా అంటాడు, మళ్ళీ ఇయ్యడు, ఇవాళ అయిపోతుంది అంటాడు, ఇవాళ కాదు ఎల్లుండి అంటాడు, అట్లా వాయిదాలు వాయిదాలు వేస్తుంటాడు. మీ డబ్బు మీకు రాకపోవడం జరుగుతుంటుంది. ఇలా డబ్బు కానీ లేదైనా పని జరుగుతుంది అని అనుకుంటే రేపు మాపు అని చెప్పి దాన్ని విస్తారం జరుగుతూ ఉంటుంది. అలా కొంతవరకు ఒక నిరాశ అనేది మనస్సులో ఉంటుంది. ఇది కర్కాటక రాశి వారికి అర్ధాష్టమ శని ఒక ప్రాణ సంకటంగా మారుతుంది. అతను ముందుకెళ్ళలేం వెనక్కి వెళ్ళలేం, ముందుకెళ్ళలేం వెనక్కి వెళ్ళలేం పరిస్థితిలో ఉంటుంది. మరి జాగ్రత్తగా శని వక్రగమనం ఉన్నాడు కాబట్టి శనికి తైలాభిషేకము, వెంకటేశ్వర స్వామికి తులసిమాల ధారణ చేయటం, అలా నిత్యం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళటం, లేదా ఇంట్లో అయినా కూడా విష్ణు సహస్రనామాలు కానీ అలా వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చేసుకుంటూ పూజ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. శని తైలాభిషేకం కానీ అఘోర పాశుపతాభిషేకం, అఘోర పాశుపత హోమం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి ఈ యొక్క వృశ్చిక రాశి వారు. శ్రీమాత్రే నమః. మొత్తం మీద ద్వాదశ రాశుల ఫలితాలు చూసినట్టయితే శని వక్రగమనం వల్ల ఏ రాశుల వారికి బాగున్నాయంటే ధనుస్సు రాశి వారికి యోగప్రదంగా ఉంది, అలానే మేషరాశి వారికి యోగప్రదంగా ఉంది, అలానే కన్యారాశి వారికి యోగప్రదంగా ఉంది. ఈ విధంగా ఈ మూడు రాశుల వారికి చాలా యోగాన్ని ఇస్తున్నాడు శని. ఈ మూడు రాశుల వారి శని వక్రగమనం అద్భుతంగా యోగిస్తుంది. కాబట్టి ఈ మూడు రాశుల వారు చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా అవయోగాలు ఉన్నవారు తిరునల్లారు క్షేత్రం కుంభకోణంలో శనిక్క క్షేత్రానికి వెళ్ళి అభిషేకం చేసుకోవటం, అట్లనే మనకి శని సింగనాపూర్ కానీ మనకి దగ్గరలో ఉండే శనేశ్వర దేవాలయాలు అనేకం ఉన్నాయి, వాటిలో అభిషేకాలు నిత్యం కూడా చేసుకోవటం, ప్రతి వారం వారం కానీ ప్రదక్షిణాలు చేయటం, అలానే శని భగవానుడికి నువ్వులు దానం చేయటం, ఆ విధంగా నువ్వులు ఆయనకి ఇష్టమైనటువంటి నువ్వులు పదార్థాలు భోజనంలో పెట్టడం, అలాగే వస్త్రాలని దానం చేయటం, సేవకా వృత్తిలో ఉండేటువంటి వారికి కొంత మీ వంతు సహాయం చేయటం, ఎవరైనా సేవకులుగా పనిచేస్తున్నారు మీ యొక్క ఆర్గనైజేషన్లో అంటే వాళ్ళకి ఏదైనా మనం సహాయం చేయటం, అట్లానే నిత్యము కూడా ఇల్లంతా క్లీన్గా ఉండటం, అంటే నీట్గా పెట్టాలి. అశుభ్రతంగా ఉంటే శని తాండవిస్తాడు అని అంటారు. అట్లనే ఇనుప ముక్కలు కానీ ఇనుప ఇనుప సామాన్లు పనికిరాని ఉంటే అవి తీసేయటం, ఇవన్నీ చేస్తే శని ప్రీతిగా బాగుంటుంది. అంటే పాత సామాన్లు లాంటివి ఏవైతున్నాయో అవన్నీ కూడా తీసేయాలి. స్క్రాప్ లాగా ఉండే సామాన్లు తీసేస్తే కూడా శని యోగప్రదంగా మారతాడు. కాబట్టి అలానే మీ దగ్గర ఉన్న నవగ్రహ దేవాలయాలకు వెళ్ళి దేవాలయంలో స్వామివారికి అర్చన చేసుకోవడం, అభిషేకం చేసుకొని ప్రదక్షిణాలు చేయటం, లేదా మీరు ఏమైనా హోమాలు నవగ్రహ హోమాలు లాంటివి చేసుకోవటం, లేదా అఘోర పాశుపతం కానీ తైలాభిషేకం చేయడం కానీ, ప్రదోషకాలంలో శివుడికి అభిషేకం చేయటం కానీ, విష్ణు సహస్రనామ పారాయణ చేయటం కానీ, వెంకటస్వామికి తులసిమాల సమర్పణ చేయటం కానీ, బిల్వదళాలతో శనేశ్వరుని ఆరాధన చేయటం కానీ, ఇవన్నీ చేస్తే కనుక శనేశ్వరుడు ప్రీతికి చాలా అద్భుతంగా రాణిస్తారు. ఇవన్నీ చేసుకోండి ద్వాదశ రాశి వాళ్ళు. రాబోయే ఐదు నెలల పాటు ఆ యొక్క ప్రకృతి వైపరీత్యాలు కానీ లేదా దుష్పరిణామాలు ఏవైతే ఉన్నాయో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, ధన నష్టం లాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అవన్నీ కూడా నష్టం మనం ఎంతవరకు కూడా మానవాళికి ఉపయోగ విధంగా ఉండాలి కానీ మానవాళికి కొన్ని వ్యతిరేకంగా మనం చేసేటువంటి క్రియలే ఉంటాయి. ఎందుకంటే మనం చెట్లు సరిగ్గా పెంచటం లేదు, వాటి వల్ల ప్రకృతి వైపరీత్యాలు రావటం, మానవ తప్పిదాలు కూడా కొన్ని ఉండటం, ఇవన్నీ కూడా సహజంగా ఆ యొక్క కలియుగ పురుషుడి యొక్క ప్రభావంతో జరుగుతుంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఏదైనా అర్చన, అభిషేకాదులు, హోమాదులతోని ఏం చేయగలుగుతామయ్యా, ఇన్ని చేసినా మాకు ఇంతే అనుకున్నా కూడా ఎప్పుడు భయపడకండి. ఇది ఇవి చేసుకోవటం వల్ల రాబోయే విపత్తుల నుంచి మీరు కొంతవరకు బయటపడే అవకాశం ఉంటుంది. అది గమనించండి. అందరూ కూడా భక్తులందరూ కూడా భగవద్భక్తులుగా ఉండేటువంటి వారు నిత్యం కూడా భగవంతు ఆరాధన చేసేవారు గుర్తుపెట్టుకోండి. ఇవాళ చేస్తున్న ఆరాధనలు మీకు అక్కరకు రాకపోయినా రాబోయే విపత్తుల నుంచి కాపాడటానికి ఆ పూజలే మిమ్మల్ని కాపాడుతాయని చెప్పి భగవంతుడు ఈ పూజాధికాలు హోమాలు ఎందుకు పెట్టారు అంటే రాబోయే విపత్తుల నుంచి బయటపడటానికి ఒక ఒక విధంగా మార్గం అయితే, ఇప్పుడు అనుభవిస్తున్న జన్మ ఏదైతే ఉందో అది పూర్వజన్మ కృతము సంచిత పాపంగా ఉంటుంది. దాన్ని నిలువరించడానికి వచ్చే జన్మను ఉత్తమ గతులు పొందటానికి ఇక్కడి నుంచి పాపాన్ని నశింపజేసి ఇక్కడ పుణ్యం తీసుకొని మళ్ళీ నెక్స్ట్ జన్మలో పాపాన్ని కానీ పుణ్యాన్ని కానీ అదే విధంగా తీసుకెళ్ళటం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మన యొక్క గత జన్మలో మనిషి ఏడు జన్మలు అనుభవిస్తాడంటారు జాతక చక్రంలో. ఆ ఏడు జన్మలు అనుభవించిన తర్వాత కానీ ఈ మానవ జన్మ నుంచి బయటపడరు. ఏడు జన్మలు మానవుడిగా పుట్టాల్సిందని మనకు జ్యోతిష్శాస్త్రం కూడా చెప్పబడుతుంది. అందుకనే మనుషుల పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంటారు. ఇక్కడ కాకపోయినా ఇంకో చోట్ల బతుకుతూ ఉంటారు. ఆ ఏడుగురు ఏదైతే ఉంటుందో ఆ ఏడుగురు యొక్క స్థితిని మనం చూసుకొని తద్వారా జన్మ, అనుజన్మ, పూర్వజన్మ అనేవి ఉంటాయి. ఇది అందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే ఇవాళ మనం చెప్పే ఫలితాలు ఏవైతే ఉన్నాయో శని వక్రగమనం కావచ్చు, లేకపోతే కుజరాహు కుజకేతుల కలయిక కావచ్చు, శని రాహుల కలయిక కావచ్చు, ఇలా దుష్పరిణామాలు సూచించే గ్రహస్థితి ఏవైతే కలయికలు ఉన్నాయో అవన్నీ భయపడద్దు. మానవులందరూ కూడా నిగ్రహంగా ఉండాలి. జీవితంలో కష్టాలు సహజంగా ఉంటాయి, వాటిని జీవించి జయించడమే మానవాళికి జ్ఞానాన్ని ఇచ్చేదని గురువు ఉపదేశం చెప్తున్న సాక్షాత్ ఆ కృష్ణుడు చెప్పాడు అర్జునుడికి గీతాపదేశం. అట్లానే ఈ విధంగా మానవ జీవితంలో కష్టాలు సహజం, వాటిని జీవించి నిగ్రహించి నిలబడటమే జీవితంలో ఒక రహస్యం. ఇది గమనించి ఈ పరిహార మార్గాలను ఎంచుకొని తద్వారా అందరూ కూడా శుభంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.